హాయ్ అండి, కాకరకాయ కర్రీ ఇది అండి, చాలా బాగుంటుంది. దీని తయారీ విధానము వీడియోలో ఉంది, పదండి. హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. ఇవాళ మన కర్రీ ఏంటో తెలుసా అండి? కాకరకాయ కర్రీ అనమాట, కాకరకాయ ఫ్రై. ఓకేనా అండి? వీటిని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇది వెనక కాడు ఉంది కదా, దీన్ని తీసేసుకొని రౌండ్గా ముక్కలు కట్ చేసుకుంటానండి. చూద్దాం. కడుక్కున్న తర్వాత కాకరకాయల్ని ఇలా కట్ చేసుకున్నానండి. చూశారు కదా, ఇవేమీ తీయలేదండి నేను, పీలు ఏం తీయలేదు. మరీ లావు కాకుండా సన్నగా కాకుండా మీడియం సైజులో ఇలా కట్ చేసుకున్నాను. మరీ పల్చగా కట్ చేసుకుంటే డ్రైయర్గా ఒకలాగా అయిపోయినట్టు ఉంటుందండి. ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఓకేనా అండి? వీటిలో నుంచి నేను విత్తనాలన్నీ రిమూవ్ చేశానండి. ఓకేనా? ఇందులో నుంచి నేను విత్తనాలన్నీ రిమూవ్ చేశాను. వీటిని కడగడం జస్ట్ ముందు రెండుసార్లు కడిగానండి కాకరకాయల్ని, తర్వాత ఇలా కట్ చేసుకున్నాను. ఓకేనా? కొంచెము మళ్ళీ చెప్తున్నాను, మరీ పల్చగా కాకుండా మరీ లావు కాకుండా కట్ చేసుకోండి. ఓకేనా? ఇదిగోండి, ఈ విత్తనాలన్నీ ఇలా తీసేసాను. కాకరకాయ ఉంది కదా, దానికి వెనక వైపు ఇట్లా మామూలుగా ఇలా అన్నీ తీసేసుకున్నాను అనమాట తొడిమెలు. ఓకేనా అండి? స్టార్టింగ్ వాళ్ళు ఎవరికైనా తెలియకుండా ఉంటుందని చెప్తున్నాను. విత్తనాలన్నీ ఇలా రిమూవ్ చేశాను. ఇవి ముందే చెప్తున్నాను, పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు బాండి పెట్టుకొని ఇందులో సరిపడా ఆయిల్ వేసుకుందాము. వేసుకుని ఇదిగోండి, సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీటెక్కిన తర్వాత చూడండి, ఆయిల్ ఆయిల్ వేడయిందనమాట. ఇందులో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకోసమని నియర్లీ ఇవి హాఫ్ కేజీ ఉన్నాయండి. వీటిని మనము ఆయిల్లో వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదా, చూడండి, చూస్తున్నారా? ఇదిగోండి, మొత్తం వేసేసుకున్నాను. చూసారు కదా, ఇది ఒకసారి తిప్పుకుందాము.
స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే కిందవి మాడిపోతాయి. మొత్తం ఒకే రకంగా మగ్గాలి అని అంటే, వేగాలి అని అంటే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలబెడుతూ ఉండండి. కాకరకాయ వండుతున్నప్పుడు ఇష్టంగా తినాలనిపిస్తూ ఉంటుంది. కాకరకాయ ఇష్టమైన వాళ్ళకి కొంచెం కనిపెట్టుకొని ఉంటే సరిపోద్ది. మనము కాకరకాయ చేసేటప్పుడు ఎక్కువగా ఎంత ఇష్టంగా చేసుకుంటామో అది తొందరగా మాడిపోతుందండి. ఇది నాకు టూ టైమ్స్ జరిగింది. మీలో ఎవరికన్నా ఇలా ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? ఇలా ఉంది కదా, ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని, ముందు సాల్ట్ వేసుకోండి, ఓకేనా? సాల్ట్ వేసుకుంటే మగ్గుతుంది. తర్వాత ఆగిన తర్వాత పసుపు వేసుకుందాం. ఫస్ట్ ఇదిగోండి, ఇవి మగ్గడం కోసమని వేస్తున్నాను, ఓకేనా? అది కాక ముక్కకి కొంచెం ఉప్పు పడితే కొంచెం చేదు వదిలినట్టు ఉంటుంది, ఓకేనా? దీన్ని ఇలా పెట్టేసి ఒకసారి కలదిప్పుకొని స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఓకేనా అండి? మధ్య మధ్యలో ఇలా కలిపెడుతూ ఉండాలండి, అప్పుడు సమానంగా వేగుతాయన్నమాట, ఓకేనా? కాకరకాయని పొయ్యి మీద పెట్టిన తర్వాత మనము పొయ్యిని మర్చిపోకూడదండి. కాకరకాయ ముక్కలే కనిపిస్తూ ఉండాలి, అయ్యో మాడిపోతాయి అన్నట్టు, ఓకేనా? ఇదిగోండి వేగుతూ ఉన్నాయి, ఇలా వేగాయి కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము, ఓకేనా? పసుపు వేసుకొని కలబెట్టుకుందాం. ముందుగా ఉప్పు వేయడం వల్ల బాగా నీరు లాగుతుందండి, చాలా వరకు లాగేసింది కదా ముక్కలకి. ఇప్పుడు అందుకని పసుపు వేసుకున్నాను అనమాట. చూసుకొని కొంచెము ఉడకనివి అట్లా కిందికి వచ్చేలాగా అనుకోండి, ఓకేనా? ముక్క ఈ రౌండ్ అనేది విరిగిపోకుండా చూసుకోండి, బాగుంటుంది, ఓకేనా అండి? చూసారు కదా, మనము దీంట్లోకి పడుకో పొడి పట్టుకునే ముందు మిక్సీని నీట్గా తుడుచుకోవాలండి. ఇది డ్రైగా ఉండాలి. అంటే ఇది అందరికీ తెలుసు, కొత్తగా తెలుసుకున్న వాళ్ళు కొంచెం తేమగా ఉండి ఇబ్బంది పడతారని చెప్తున్నాను. ఇదిగోండి, ఇందులో కొంచెము కొబ్బరి పొడి వేస్తున్నాను. తర్వాత ఇదిగోండి కొంచెం జీలకర్ర, ఒక రెండు స్పూన్ల కారము, ఇదిగోండి ఇదిగోండి, ఇంత కొంచెం ఉప్పు వేస్తున్నాను. కొంచెం ముందు అందులో వేసుకున్నాం కదా, ఎందుకైనా మంచిది, కొంచెం తక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇలా మెదిగింది కదా, ఇందులో ఈ యొక్క ఉల్లిపాయని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని ముక్కలు కట్ చేసుకొని రెండు మిక్సీకి ఇదిగోండి ఇలా ముక్కలు కట్ చేసుకొని మిక్సీకి వేసుకుందాము. ఇంత ఈ బెల్లం ముక్కని సన్నగా చాప్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇదిగోండి, పెద్ద పెద్ద ముక్కలు వేయవాకండి, మిక్సీ పాడవుతుంది. మొత్తానికి ఇలా మెదిగింది. ఇప్పుడు కాకరకాయ ముక్కలు ఇలా వేగాయి. ఇప్పుడు ఇదిగో కొంచెం ఇలా అనుకొని ఇక్కడ కొంచెం ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లో ఆ మిశ్రమాన్ని వేద్దాం. ఇదిగోండి, ఇలా మధ్యలో వేసాను. దీన్ని కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. కొంచెం కానీ ఆయిల్ కానీ తక్కువైనట్లయితే కొంచెం ఆయిల్ వేసుకోండి, కొంచెం ఉంటే బాగుంటుంది. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా కొంచెం వేయించండి మధ్యలోది. ఇవి ఇంత ఇదిగా కొంచెం లైట్గా వేగినా పర్వాలేదండి. ఓకేనా అండి? చూసారా, ఇట్లా పాకంలాగా చూస్తున్నాను చూడండి, బాగా షైనింగ్గా కనిపిస్తుంది కదా. ఇలా ఉన్నప్పుడు ఈ ముక్కలు ఇది మొత్తం కలిపేసేయండి. బెల్లము ఎక్కువగా వేసుకోకండి, తీయగా ఉంటే అస్సలు బాగుండదు. లైట్గా ఉంటేనే బాగా అనిపిస్తుంది. ఇది మొత్తం నీట్గా ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి, మనము ఇలా వేసుకున్నాం కదా, ఉప్పు చూసుకొని వేసుకోండి చూసుకొని వేసుకోండి అని చెప్పాను కదా. అప్పుడు ఇప్పుడు కొంచెం ఏమన్నా ఉప్పు తక్కువైతే వేసుకోండి. ఓకేనా అండి? నాకు కారం అయితే కరెక్ట్గా సరిపోయింది, ఉప్పు కారం. ఈ టైంలో బెల్లం బాగా తక్కువగా అనిపించింది, తీపు తక్కువగా కన్ అనిపించింది అనుకుంటే కొంచెం వేసుకోండి, లేకపోతే నేను వేసింది సరిపోతుందండి. ఒకసారి చూసుకోండి, మరీ తీయగా ఉంటే బాగుంటుంది. ఇంకో చిట్కా ఏంటంటే, ఇలా తక్కువైనప్పుడు ఇంత కొంచెం పంచదారలా చల్లుకోండి, అప్పుడు అది ఇది సెట్ అయిపోతుంది. ఓకేనా అండి? ఇంతేనండి, టేస్టీ టేస్టీ కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. తీయ తీయగా కారం కారంగా చాలా బాగుంటుందండి. కొత్తగా ట్రై చేసేవాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఓకేనా అండి? ఇప్పుడు ఇది బాగా వేగింది, పట్టిద్ది కదా, మనం ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ పెట్టుకుందాం. ఇంకో విషయం అండి, వేపుళ్ళు అయితే ఈ బాండి వేడి దానికి ముక్కలకు పడుతుందని అలా ఉంచుకోవచ్చు. ఈ కాకరకాయను మాత్రము ఇది అయిన వెంటనే సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇది ఈ బాండి ఈ వేడిని ఈ ముక్కలు పీల్చుకున్నాయంటే ఈ కర్రీ మొత్తం డ్రైగా ఒకలాగా అయిపోతుందండి, తింటుంటే అంత టేస్ట్గా అనిపించదు. ఓకేనా? ఇప్పుడు దీన్ని వెంటనే సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం.
ఇదిగోండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము. ఓకేనా? ఇదండి కాకరకాయ చేసే విధానము. చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేసి చూడండి. ఓకేనా అండి? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకొక విషయం అండి, ఇది కొంచెం డ్రైగా ఏగాయి అంటే దీంట్లో సర్వింగ్ బౌల్లో తీసుకున్న వెంటనే మూత పెట్టేసుకోండి. ఆ గట్టి పడ్డ ముక్క అనేది మెత్తబడుతుంది, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఓకేనా అండి? ఇది ఒక టిప్పు. ఓకేనా? Thank you అండి. బాయ్.